రైతు సోదరులందరికీ నమస్కారాలు. నా పేరు సురేందర్ రెడ్డి, మాది TP గూడూర్ మండలం వరిగొండ గ్రామం. నేను కేఎన్ఎం వెరైటీ వేసాను. దాని పేరు దాని వెరైటీ నెంబర్ వచ్చి one two three six eight K N M. దీని విత్తనాలు వచ్చి విడవలూరు మండలం మా మిత్రుడు ఆయన అభ్యుదయ రైతు దేవల శ్రీనివాసులు రెడ్డి, ఈయన దగ్గర సీడ్ తీసుకొచ్చాము. ఇప్పుడు ఏంటంటే నేను పదకొండు ఎకరాలు నాటాను. మా ఊర్లో కూడా ఇంకా ఒక ముప్పై ముప్పై ఐదు ఎకరాల దాకా నాటున్నారు. కొంతమంది కోసారు. నాలుగు పుట్ల పదహారు తూములు ఒక రైతుకి అయింది. ఇప్పుడు ప్రజెంట్ నాకు వచ్చి ఏడు ఎకరాలకు వస్తే నాలుగు పుట్ల ఎనిమిది తూములు అయింది. డెబ్బై ఐదు వేలు మొత్తం టోటల్ వచ్చింది. దాంట్లో పెట్టుబడి వచ్చి ముప్పై వేలు పోతే నలభై ఐదు వేలు మిగిలింది నాకు. ఇది చాలా మంచి వెరైటీ. దీనికి చీడపీడలు కూడా చాలా తక్కువ. దీంట్లో ఏమి చీడపీడలు కూడా ఏమి లేవు. ఒక్క ఎండాకు తెగులు లైట్గా కనిపించింది. దోమపోటు కానీ మోపిప్పి కానీ ఏ తెగులు మేము చూడలేదు. ఇది చాలా మంచి వెరైటీ. వెన్నైతే బాగుంది. దీన్ని రైతులు ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా వేసుకొని మంచి ప్రాఫిట్స్ వస్తాయి. చాలా మంచి వెరైటీ. ఎక్కడ దీనిలో తాలు తప్పక లేకుండా పుష్టిగా పాలు పోసుకుంటుంది. గింజ సైజు కానీ వెన్ను సైజు కానీ నీకు చాలా బాగుంది. మార్కెట్లో కూడా దీన్ని మేము బాగానే అమ్మినాము. కుకింగ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. దీన్ని మా ఏడిఏ రాజ్కుమార్ సార్ కూడా దీన్ని ప్రోత్సాహం, ఆయన కూడా మాకు దీన్ని మంచి వెరైటీ, కొత్త వెరైటీలు మీరు తెచ్చి వేయండి, బాగుంటే మనం దీన్ని ముందుకు తీసుకోపోదామని చెప్పి సార్ కూడా బాగా మాకు ప్రోత్సాహం ఇచ్చాడు. దీన్ని మామూలుగా ఇరవై ఐదు ముప్పై మధ్యలో నాటుకోవాలా. మేము వర్షాల వల్ల మాకు కొంచెం లేటుగా నాటిన నాటినాం. అంటే లేటుగా అంటే నలభై రోజులకు నాటాం. నవంబర్ నాలుగో తేదీ పోసాము. ఆ నుంచి నలభై రోజులకు నాటాము. ఆ నలభై రోజులకు నాటినా కూడా మాకు నూట ముప్పై ఐదు రోజులు అయింది. ఇప్పుడు ఈ టయానికి నూట నూట ముప్పై ఐదు రోజులకే నీకు వచ్చేసింది బాగా గంట బిగిలి. ఇది లేటుగా నాటినా కూడా ముప్పై ఐదు నలభై రోజులకు నాటినా కూడా మామూలుగానే పడుతుంది. దీన్ని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు రైతులు. మేము వేయలేకపోయినామే ఇరవై ఐదు రోజులకి అని చెప్పి దీన్ని నలభై రోజులకి వేసినా కూడా మామూలుగానే వస్తుంది. ఇది కూడా మాకు కూడా తెలియదు. ఇప్పుడు మేము వేసిన తర్వాత మాకు ఈ విధంగా అవగాహన వచ్చింది. దీన్ని బట్టి పది మంది రైతులకు కూడా మేము చెప్తున్నాము ఈ విధంగా వేసుకోవచ్చని. దీని విత్తనాలు కావాల్సిన కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. ప్లస్ వచ్చి ఆయన అభ్యుదయ రైతు దేవల శ్రీనివాసరెడ్డి ద్వారా కూడా తెచ్చుకోవచ్చు. ఆయన కూడా విత్తనాలు ఆయన కూడా తెప్పిస్తాడు. ఆయన కూడా వేసి ఉన్నాడు. అది కేఎన్ఎం రకాల్లో ఈ సంవత్సరం కొంచెం వెనక వేసిన అదునులో బాగా మోపురుగు అయితే విపరీతంగా వచ్చింది. కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది కూడా బాగా మోపురుగు వచ్చింది. కానీ ఈ వెరైటీకి మాత్రం అసలు మోపురుగు అనేది ఎక్కడ చూడలేదు సార్ మేము. ఒక్క ఒక్క ఎన్ను కూడా మోపురుగు పోయిందే లేదు. ఇది చాలా మంచి వెరైటీ సార్ ఇది. దీన్ని మాత్రం మా ఏడే సార్ కూడా బాగా దీన్ని చూసి పరిశీలించి బాగా సర్టిఫై చేసి మంచి విత్తనం బాగుంది, దీన్ని ముందుకు తీసుకోపోండి అని కూడా అని చెప్పాడు. దానికి తోడు దేవల శ్రీనివాసరెడ్డి కూడా మనకు మంచి సపోర్ట్ ఇచ్చి విత్తనాలు ఇచ్చి ఇప్పుడు ఆయన దగ్గర సీడ్ కూడా ఆయన ఆయన కూడా దగ్గర కూడా ఉంది. మీరు K N M one two three six eight దీని నెంబరు, దీన్ని బ్రహ్మాండంగా వేసుకోవచ్చు. K N M one two three six eight వెరైటీకి అధికంగా ఏమి ఎరువులు వేయబడలేదు. మామూలుగా ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల మధ్యలో నాటుకుంటే మామూలుగా మనం ఇప్పుడు బీపీటీ వెరైటీలకు ఎలా వేసుకుంటామో నాలుగు సార్లు లిమిట్గా, అది కూడా ఎక్కువ ఎక్కువ రెండేసి కట్టలు కాకుండా మామూలుగా ఒక కట్ట నలభై ఐదు కిలోలు యూరియా, అరకట్ట డిఏపి అట్ట వేసుకుంటాం కదా, ఆ విధంగా వేసుకుంటే సరిపోద్ది. ఫెర్టిసైడ్స్ కూడా ఏమి అధికంగా ఏం కొట్టాల్సిన అవసరం లేదు దీనికి. ఒక్కసారి ఫంగిసైడ్కి ఇచ్చుకుంటే చాలు. తర్వాత వెన్ను బయటకు వచ్చిన తర్వాత వెన్ను పొట్ట మీద కానీ స్ట్రోబిన్ ఒక్కసారి రెండు సార్లు స్ట్రోబిన్ ఇస్తే అయిపోయింది అడగాడికి. ఇంకా ఏ ఏ తెగులు రావడం లేదు దీనికి. ఒక రెండు మూడు సార్లు ముందు అంతే. నువ్వు పది రోజులు లేట్ అయినా కూడా పంట నిలబడుకోనే ఉంటది, పడిపోద్దనే టెన్షన్ అవసరం లేదు. మీరు నీళ్ళల్లో కూడా గోయించి నిలబడుకోనే ఉంటది, అలాంటి ఇబ్బంది లేదు. పడిపోయే వెరైటీ కాదు ఇది. సరే, ఇది ఇంకొకటి. దీని మార్కెట్ కాడికి చూసుకుంటే ఇది కొంచెం గింజ సైజు అంటే పొడుగు లేకుండా కొంచెం పొట్టిగా కనిపిస్తుంది. కుకింగ్ క్వాలిటీ బాగుంది. అయినా కూడా మిల్లర్స్ దీన్ని ఇప్పుడు ఇప్పుడు తక్కువలోనే ఉంది, ఎక్కువ పంట లేదు కదా, అందుకని ఏంటంటే మిల్లర్స్ దీన్ని ఏం బాగానే కొంటున్నారు. పదిహేడు వేల మూడు వందల రేటుతో మేము అమ్మినాము. మంచి వెయిట్ కూడా వస్తుంది గింజ. కొంచెం సైజు కొంచెం తక్కువ అని అనుకోవాల్సిందే కానీ అయినా కొంటున్నారు. ఈ వర్షాలు ఇవన్నీ ఎలవలు ఇవన్నీ లేకుండా అన్ని తట్టుకొని కానీ నీట్గా కానీ వస్తే ఐదు పుట్లు వద్దంటే అవుతా సార్ ఇది. ఈ వెరైటీ ఐదు పుట్లు, దీని టార్గెట్ వచ్చి ఐదు పుట్లు సార్. ఇది ఇప్పుడు కేఎన్ఎం వెరైటీలు కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, కేఎన్ఎం సెవెన్ డబల్ త్రీ, ఈ ఈ వెరైటీల కంటే కూడా ఇది కూడా కేఎన్ఎం వెరైటీ. కానీ ఈ వెరైటీలో వెరైటీ అని ఇంకా వెరైటీగా ఉంది ఇది. దీంట్లో మోపురుగు ఎక్కడ రాలేదు. ఆర్ఎన్ఆర్ ఇంకోటి సార్, దాంట్లో విపరీతమైన మోపిప్పు వస్తుంది, కానీ దీంట్లో మాత్రం మోపిప్పు అనేది లేదు. ఇప్పుడు బ్రహ్మాండంగా దీన్ని వేసుకోవచ్చు. ఆ మూడు వెరైటీల కంటే కూడా ఇది చాలా బెస్ట్ వెరైటీ సార్ ఇది. రైతు సోదరులందరూ వేసుకొని మంచి ప్రాఫిట్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను నేను.